బంజారాల సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకైన తీజ్ పండుగను వరంగల్ జిల్లా నర్సంపేటలో ఘనంగా నిర్వహించారు. బంజారా యువతులు 9 రోజుల పాటు కఠోర నియమాలతో గోధుమ మొక్కలను పూజించి ప్రత్యేక పూజలు చేశారు. చివరి రోజైన 9వ రోజు సంప్రదాయ దుస్తులు ధరించి బుట్టలో ఉన్న తీజ్ను తలపై పెట్టుకుని నిమజ్జనం కార్యక్రమం నిర్వహించారు. డప్పుల మోతలు, సంప్రదాయ నృత్యాలతో వెళ్లి ఘనంగా నిమజ్జనం చేశారు.
సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తూ మా ముందు తరాల వారికి ఈ యొక్క తీజ్ మహోత్సవం ఎలా జరుపుకుంటారో తెలియజేయుటకు మేము ఎంతో ఘనంగా జరుపుకున్నాము. ఈ యొక్క పండుగలో పెళ్లి కాని పిల్లలు ఉపవాసం ఉండి గోధుమ గింజలను బుట్టలలో వేసి ఇలా నారు పెరిగేదాకా 9 రోజులు ఉంచి బుట్టలతో నిమజ్జనం చేస్తారు.
పండగ 9 రోజులు చేసుకుంటాము. ఈ పండగ ఏంటంటే అందరికీ సుఖశాంతులుగా ఉండాలని పండగ జరుపుకుంటాము. 9వ రోజు రాత్రి ఈ తీజ్ పండుగని మేము నీళ్ళల్లో ఆరగిస్తాము. చదువు రావాలని కోరుకుంటూ 9 రోజులు ఈ తీజ్ పండుగని చాలా ఇష్టంగా పూజిస్తారు.